హలో అందరికీ, halloween పండగకి రావాల్సిన వీడియో అయితే చాలా లేటుగా వచ్చేసింది. కానీ వీడియో అయితే తప్పకుండా చూడండి. స్టోర్ అయితే చాలా బాగుంది. halloween కోసమే ఈ స్టోర్ని ప్రత్యేకంగా అయితే పెట్టారు. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రీలోనే చాలా దెయ్యాల బొమ్మలతో అయితే అట్రాక్టింగ్గా పెట్టారు. ఇక్కడ గోస్ట్ థీములు అయితే చాలా బొమ్మలు ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ జోకర్ థీమ్లో అయితే బొమ్మలు పెట్టారు. ఈ బొమ్మలు చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చాలా మంది అయితే వచ్చారు కొనడానికి. ఇక్కడ వచ్చేసి సీతాకోక చిలుకలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి స్కెలిటన్స్, ఏవో కప్స్ అలాంటివి అయితే పెట్టారు. ఈ బొమ్మలు అయితే నేను దెయ్యాల మూవీలో చూసాను. ఏవో చేతబడులు చేయడానికి అయితే ఇలాంటి బొమ్మల్ని పెట్టేవాళ్ళు. ఇంటికి మేమైతే కొనడానికి రాలేదు, చూడడానికి అయితే వచ్చాము. చూడడానికి ఎలా ఉంటుంది, స్టోర్ మొత్తం ఎలా ఉంటుందో చూడడానికి అయితే వచ్చాము. ఇలాంటి బొమ్మలు అయితే చాలా మంది halloween రోజు అయితే ఇంటి ముందు పెట్టుకుంటారు, కొంచెం అట్రాక్షన్గా ఉండడానికి. ఈ బొమ్మ అయితే చాలా బాగుంది మనిషి రూపంలో. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి ఇలాంటి బొమ్మలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి క్లాక్స్ థీమ్లో అలానే వాల్ పోస్టర్ థీమ్స్లో అయితే గోస్ట్లు అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి కత్తులు కటార్లు అయితే ఉన్నాయి. చూసారా, చాలా డెకరేషన్గా అతికిచ్చి ఉన్నాయి. ఇది వచ్చేసి ఏదో బోన్స్తో చేసినట్టు ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇలాంటి బొమ్మలే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే మాస్కులు ఉన్నాయి. చూసారా ఈ మాస్కులు ఎలా ఉన్నాయో. ఈ మాస్కులు పెట్టుకొని సడన్ గా చూస్తే ఖచ్చితంగా భయపడతారు పిల్లలైతే. ఇవి halloween డే రోజు పెట్టుకొని అయితే తిరుగుతారు స్ట్రీట్స్ లో, చాలా ఫన్నీగా ఉంటుంది. నాకు ఒకటి అర్థం కాదు, గాడ్ ఫెస్టివల్ అయినా మంచిగా చేసుకుంటారో లేదో తెలియదు, కానీ ఎందుకో halloween పండుగ అయితే చాలా క్రేజీగా చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు. నాకైతే అంతకుముందు అసలు ఇలాంటి halloween పండుగ, దెయ్యాల పండుగ ఉంటుందని అసలు తెలియదు. నేను చదివిన స్టోరీస్ ప్రకారం ఈ halloween పండుగ ఎందుకు చేసుకుంటారంటే, దయ్యాలు అయితే ఉంటాయి కదా కొన్ని, చాలా గోస్ట్లు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వాటన్నిటి నుండి కాపాడుకోవడానికి ఇలాంటి పండుగ అయితే చేసుకుంటారు. ఇలాంటి దెయ్యాల బొమ్మలు అన్నీ ఇంటి ముందు అయితే పెట్టుకోవడం వల్ల అవి చూసి పారిపోతాయి, సేఫ్టీగా ఉంటాము అని చెప్పి అయితే చేసుకుంటారు. కొంతమంది అయితే వాళ్ళ పెద్దలు ఉంటారు కదా, పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ చనిపోయిన వాళ్ళు, వాళ్ళ ఆత్మల రూపంలో వచ్చి అయితే దీవిస్తారు అని చెప్పి నమ్మకంతో అయితే చేసుకుంటారు. సరే ఇంకా స్టోర్ చూద్దాము. స్టోర్లో అయితే ఈ ఎలుకైతే చాలా క్యూట్గా కనిపించింది నాకైతే. ఇది వచ్చేసి పిగ్ అనమాట, పిగ్ హెడ్. ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి స్కెలిటన్స్, లెగ్స్ కూడా ఉన్నాయి, మౌస్ అండ్ మనిషి తల, ఇలా అన్నీ లైక్ గోస్ట్ థీముల్లోనే ఉన్నాయి. క్రూయల్గా పెట్టారు కొన్ని బొమ్మలు అయితే. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి హార్ట్, బ్రెయిన్ అన్నీ పెట్టారు.
ఈ బొమ్మలన్నీ కొంచెం చూడ్డానికి మనకు కొంచెం కొత్తగా కనిపిస్తుంది. ఇక్కడైతే కొన్ని హ్యాట్స్ ఉన్నాయి. ఈ హ్యాట్స్ అయితే ఏదో సినిమా మూవీస్లో వాడే హ్యాట్స్ లాగైతే ఉన్నాయి. నేను కొన్ని అయితే ట్రై చేశాను. ఇది వచ్చేసి చాలా పెద్ద హ్యాటు. ఇలాంటి చాలా రకాల హ్యాట్లు అయితే ట్రై చేశాను. నాకైతే ఈ బ్లాక్ హ్యాట్ భలే నచ్చింది. ఈ పింక్ హ్యాట్, ఈ వాళ్ళ కాస్ట్యూమ్స్ని బట్టి అయితే, వాళ్ళ కలర్ని బట్టి అయితే ఈ హ్యాట్స్ కొనుక్కుంటూ ఉంటారు. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఫేసెస్ అన్నమాట. వాళ్ళ వేషాలను బట్టి అయితే వీటిని సెట్ చేసుకుంటూ ఉంటారు. నేను కొన్ని అయితే ట్రై చేశాను, ఎట్లా ఉంటుంది జస్ట్ చూడడానికి. ఈ నల్ల ఫేస్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చేసి చాలా అల్టిమేట్ అనమాట. ఈ హ్యాట్ వచ్చేసి బాగుంది. చాలా రకాలైతే ఉన్నాయి. ఇవన్నీ అవే అనమాట హ్యాట్స్. రెడ్, వైట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని ఫేసెస్ అనమాట. ఇప్పుడు దాకా నేను కొన్ని ట్రై చేసిందో ఇవన్నమాట. ఇంతకీ మీకు ఏ ఫేస్ నచ్చింది కామెంట్ చేయండి. ఇలా చూసుకుంటూ పోతే స్టోర్ మొత్తం ఇలాంటివే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ జోకర్ ఫేస్ కూడా భలే ఉంది కదా, నేను తర్వాత చూసాను. ఇవి వచ్చేసి అన్నీ ఏవో జంతువుల బొమ్మలు అలాంటివి అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని పెయింట్లు అనమాట. ఆ రోజు పెయింట్లు కూడా వేసుకుంటారు మొఖాలకి, బాడీకి మొత్తం. అవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సాక్స్లు కానీ, పైన ఎయిర్ యాసెసరీ, పైన కొమ్ములు అలాంటివి కూడా పెట్టుకుంటారు. ఇంక ఇవి వచ్చేసి చాలా రకాల కాస్ట్యూమ్స్ అయితే ఉన్నాయి చూడడానికి. ఇవైతే 4-5 రకాల బొమ్మలు అయితే ఉన్నాయి, దెయ్యాల బొమ్మలు. రాగానే welcome చెప్తున్నాయి. ఎప్పుడైనా ఇలాంటి స్టోర్ ఎక్స్పీరియన్స్ చేశారా? నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇంతకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.